ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా బాధపడ్డారు కాబట్టి యాభై వేల ఓట్ల మెజారిటీతో ఈరోజు మనకి గెలిపించాలంటే అది వాళ్ళు మన మీద వాళ్ళకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలియజేయడం అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మన పడ్డాయి మన ఎన్నికల్లో కేవలం థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే వాళ్ళకు ఓట్లేస్తారు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పడతాం అంటే మామూలు విషయం కాదు అలాగే రాష్ట్ర స్థాయి కూడా తొంభై తొంభై ఐదు శాతం నూట డెబ్బై సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు తీసుకున్నాం పదకొండు సీట్లు ఓడిపోవడం జరిగింది ఇవి కూడా మెజార్టీ చూడండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెజార్టీలు భారీ మెజార్టీలు యాభై వేలు ఎనభై వేలు తొంభై వేలు తొంభై వేలు తొంభై ఆరు వేలు మెజార్టీలు అంటే పార్లమెంట్ సభ్యులకు వచ్చి మెజార్టీలు అసెంబ్లీలకు వచ్చినాయి అంటే ప్రజలు ఎంత విసిగిపోయారు దానికి ఇవాళ రాష్ట్ర కూడా ఒక నమ్మున ముఖ్యమంత్రి అనేవాడు ఎలా ఉండకూడదు దానికి ఒక రోల్ మోడల్ ఎవరు చేస్తారు అట్లా అలాగే ఇక్కడ కూడా చూసా ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసి వాళ్ళు మాట్లాడిన వారు ప్రవర్తించిన విధానం తీరులు అన్నీ కూడా చూసి మనం కూడా మనలో కొంతమంది కూడా ఈ మధ్య కొద్దిగా తేడాలు వచ్చింది యువత ఇప్పుడు ప్రవర్తన ఆ ప్రవర్తన ఎవరం కూడా వద్దు అలా ఎగరేయొద్దు యాభై వేలు మెజార్టీ వచ్చింది మా కేంద్రానికి మీద చేయొద్దు అలాగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి ఇంకా నిత్యం కూడా నిన్న కూడా రాత్రి కూడా జరుగుతాం దయచేసి అలాంటి ఇన్సిడెంట్లు దృష్టిగా పెడతాం వాడు అనుభవించిన ఖచ్చితంగా చేసిన వాడు అనుభవిస్తాడు దాంట్లో దేవుడు లెక్కలు వేస్తాడు ఆ లెక్కలు ఎక్కువ లెక్కగానే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా దేవుడు స్క్రిప్ట్ అని వన్ ఫిఫ్టీ వన్ వస్తాయి ఇరవై మూడు దేవుడు దేవస్క్రిప్ట్ అన్నాడు దేవుడు స్క్రిప్ట్ కదా మనం కూడా ప్రతి ప్రజలు కూడా ఇవాళ మనం యొక్క కష్టం కానీ రాష్ట్ర కార్యక్రమాలు కానీ మన మీద ఒకటి విశ్వాసం కానీ మన మచిలీపడడానికి మంచి రోజులు వస్తాయి కాబట్టి మంత్రిగా రెండు కీలకమైన శాఖలు మనకిచ్చారంటే బాబు గారి దగ్గర నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి ఎంపీ గారు కూడా బాలసోర్ గారు కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్లో పనిచేశారు వైఎస్ఆర్ పార్టీలో పనిచేశారు కానీ ఈరోజు కూటమిలో జనసేన తరపున పోటీ చేసిన ఆయనకు కూడా భారీ మెజార్టీ ఇచ్చారంటే ఆయన కూడా చాలా ఆనందపడుతున్నారు నిన్న మీటింగ్ పెట్టిన ఎమ్మెల్యేలు మంది ఎమ్మెల్యేలు इधर तो एमपीलू